చాలా సంతోషదాయకం. ఆస్ట్రేలియాకు చెందినటువంటి లోరీ ఇన్స్టిట్యూట్, ఆ ఇన్స్టిట్యూట్ గత ఏడెనిమిది సంవత్సరాలుగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఆసియా ఖండంలో ఉన్నటువంటి వివిధ దేశాలు, ఆ దేశాలు ఏ రకంగా ఆర్థిక అభివృద్ధి, సైనిక అభివృద్ధి, సాంస్కృతిక దౌత్యం వివిధ రంగాల్లో ఏ రకంగా పెర్ఫామ్ చేస్తున్నారు, దానిలో ఆసియాలో వివిధ ర్యాంకింగ్స్ ఇచ్చి దాని మీద సమగ్రమైనటువంటి విషయాలు కూడా వెబ్సైట్లో ఉన్నాయి. వీక్షకులు, ఇంట్రెస్టెడ్ వీక్షకులు ఎవరన్నా ఒకసారి వెబ్సైట్లో కొడితే మొత్తం వివరాలన్నీ మీకు వస్తాయి. ఒక నలభై పేజీల డాక్యుమెంట్ కూడా ఉంది, ఇండియా గురించి కూలంకషంగా వివరించారు. అయితే దీనిలో రెండు వేల ఇరవై మూడు వరకు వాసుదేవన్ గారు భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. నాలుగో స్థానం అంటే ఒక మిడిల్ పవర్, మిడిల్ పవర్ గానే ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు గణాంకాలు ఇటీవల రిలీజ్ అయిన చూస్తే భారతదేశాన్ని నలభై పాయింట్లకు వందకి నలభై పాయింట్స్ ఇచ్చి మేజర్ పవర్ గా మూడో స్థానంలో నిలిపింది సర్వే. సో ఇది ఒక భారతదేశానికి ఎంతో ఆనందదాయకమైన విషయం, అలాగే స్ఫూర్తిని కూడా నింపే నింపే అంశం. ఏ రంగాల్లో దీనికి వచ్చినటువంటి మేజర్ గా డెవలప్మెంట్స్ ఏంటి అన్నది దాంట్లో విశ్లేషిస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటంటే, భారతదేశ సైనిక శక్తి, ఆర్థిక శక్తి, అలాగే సాంస్కృతిక ఆ వారసత్వం, ఆసియా ఖండాల్లోని వివిధ దేశాలతో సాంస్కృతికంగా మిళితమైనటువంటి అంశాలు. దానిలో ప్రధానంగా వాళ్ళు చెప్తుంది సైనిక శక్తి. ఇటీవల మే రెండు వేల ఇరవై ఐదులో ఏది ఆపరేషన్ సింధూర్ చేశారో ఒక అద్భుతంగా భారతదేశ సైనిక పాటవాళ్ళని, భారతదేశ సైనిక శక్తిని ఎంతో చాలా గొప్పగా ప్రదర్శించడం జరిగింది. అందుకని దా ఆ యొక్క కేటగిరీలో ఎక్కువ పాయింట్స్ కూడా స్కోర్ చేశాం. అలాగే ఆర్థిక వ్యవస్థ, భారతదేశం గత రెండు వేల పద్నాలుగు ముందు అత్యంత బలహీనమైనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ఐదు వ్యవస్థల్లో ఒక వ్యవస్థగా ఉండేది. అలాంటిది ఈ రోజు అత్యంత బలిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ఐదులో నాలుగో స్థానంలో ఉన్నాం. అదే కాకుండా వారు చెప్తుంది ఏంటంటే, గత రెండు మూడు సంవత్సరాలుగా చూసుకుంటే భారతదేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెరుగుతా వచ్చి ఈ రోజు అది ప్రపంచంలో రెండో స్థానంలో నిలిచామంట. మొట్టమొదటిగా అమెరికాకి ఎక్కువ ఎఫ్డిఐలు వస్తే గతంలో చైనాకు వచ్చాయి. అలాంటిది ఈ రోజు మనం చైనాని సర్పాస్ చేసి రెండో ఆర్థిక శక్తిగా, రెండో ఆర్థిక ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ గా తెచ్చుకున్నాం. అలాగే భారతదేశం వివిధ ఏషియాలోని వివిధ దేశాలతో connectivity, people to people connect, అది కూడా చాలా విస్తృతంగా పెరిగింది. ఎందుకంటే భారతదేశ సంస్కృతి శతాబ్దాల సాంస్కృతిక వారసత్వం ఆసియా దేశాల్లో మనకి మనకు తెలుసు. మన ఆనవాళ్ళు థాయిలాండ్ లో ఉన్నాయి, ఇండోనేషియాలో ఉన్నాయి, మలేషియాలో ఉన్నాయి, వియత్నాంలో ఉన్నాయి. ఇవన్నీ మన దేశ శతాబ్దాలుగా వాళ్ళతో కనెక్ట్ అయి ఉన్నారు. అలాంటిది ఈ రోజు ఆ యొక్క కనెక్టివిటీ ఇంకా పెరిగింది, పీపుల్ టు కనెక్టివిటీ ఉంది. సో ఈ యొక్క అంశాల మీద భారతదేశం అత్యధిక మంచి ప్రోగ్రెస్ సాధించింది. కాబట్టి ఈ రోజు ఒక మేజర్ పవర్, సరే సూపర్ పవర్ లో నెంబర్ వన్ అమెరికా ఉంది ఎనభై పాయింట్లతో, నెంబర్ టూ చైనా ఉంది డెబ్బై మూడు పాయింట్లతో, నెంబర్ త్రీ మనం ఉన్నాం నలభై పాయింట్లతో ఉన్నాం.
అయితే దీనిలో కూడా మనం వాళ్ళు చెప్తుంది ఏంటంటే భారతదేశానికి ఉన్నటువంటి పొటెన్షియల్ ఇంకా ఎక్కువ ఉంది, దాని పొటెన్షియల్ ఇంకా పూర్తిగా ఆవిష్కరించబడలేదు, ఇంకా చెయ్యాలి అని అంటుంది. ఏ రకంగా ఒక విద్యార్థి బాగా తెలివిగలడు, బాగా చదువుతాడు, కష్టపడతాడు, కానీ క్లాస్ ఫస్ట్ రావట్లేదు. క్లాస్ ఫస్ట్ ఎందుకు రావట్లేదు అన్న దాని మీద మనందరం భారతదేశ ప్రజలు, ప్రభుత్వాలు ఆలోచించాలి. వాళ్ళ యొక్క నివేదిక కూడా ఆ రకంగా ఉంది, ఇంకా ఎక్కువ పొటెన్షియల్, ఎందుకంటే ఆ గ్యాప్ ఎక్కువ ఉంది. చైనాకి సెవెంటీ త్రీ, మనది ఫార్టీ, అంటే థర్టీ త్రీ పాయింట్స్ తేడా ఉంది, వందకి థర్టీ త్రీ పాయింట్స్ తేడా ఉంది. అది చాలా గ్యాప్ ఎక్కువ ఉంది. భారతదేశం ఇంకా ఎక్కువ చేయగలదు అని చెప్పేసి అంటున్నారు. తప్పనిసరిగా భారతదేశం ఇంకా అద్భుతంగా చేయగలదు, చేస్తారు కూడా.